హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఫిష్ మార్కెట్కి వచ్చాను. చూడండి, అబ్బబ్బబ్బబ్బ, సముద్రం అంతా ఈయనే కనబడుతున్నట్టుంది. ఎంత పెద్ద చేపలు కూడా ఉన్నాయి చూడండి. పబ్లిక్ మాత్రం ఇరగబడతారు. మార్నింగ్ వచ్చిందంటే చాలు ఈ చేపల మార్కెట్లో పబ్లిక్ మాత్రం చాలా మంది ఇరగబడుతూ ఉంటారు. ఏంది ఇంతమంది పబ్లిక్? అయ్యయ్యో, చేపలు చూస్తుంటే, ఒక్కొక్క చేప చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఇవన్నీ పాంప్లెట్లు చాలా తక్కువ రేటుకే దొరుకుతున్నాయి. ఇవి కేవలం 20 రూపీస్ కేజీ మాత్రమే. ఇది ఎక్కడో కాదండి, బేగం బజార్ ఫిష్ మార్కెట్లో. ఈ ఫిష్ మార్కెట్లో కటింగ్ కూడా ఫ్రీగా చేస్తారు. చూడండి, కటింగ్ కూడా మీకు నచ్చిన విధంగా కూడా కటింగ్ చేయించుకోవచ్చు. ఫ్రై కావాలా, కర్రీ కావాలా, ఏ విధమైతే ఆ విధంగా మీరు కటింగ్ మాత్రం జబర్దస్త్ కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ సముద్రం నుంచి వచ్చే చేపలు చాలా తక్కువ ధరకే మీ అందరికీ దొరుకుతున్నాయి. కానీ ఈ మార్కెట్ చాలామందికి తెలియకపోవడం వల్ల రావట్లేరు. ఈ మార్కెట్లో చూడండి, అయ్యయ్యో, నేనైతే 10 కిలోలు మాత్రం తీసుకున్నాను పాంప్లెట్లు. చాలా తక్కువ అంటే చాలా తక్కువ ధరకి, 20 రూపాయల కేజీ అంటే ఏమొస్తుంది ఈ రోజులలో? చూడండి ఎలా కటింగ్ చేస్తుంటారో, పటా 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 కటింగ్ చేస్తుంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది కటింగ్ కూడా స్టైల్. ఇక్కడైతే ఏ చేప చూడండి ఎట్లా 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 పారేస్తారంటే అబ్బబ్బబ్బా, ఇవన్నీ కొనుక్కొని పోవాలనిపించింది నాకు. అంత ఫ్రెష్గా ఉంటుంది మాలు కూడా, చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇవన్నీ కొరమీన్లు అంటారు. కొరమీన్లు చూడు, అబ్బబ్బబ్బబ్బా, కేజీ 70 రూపాయలు అంటారు. చిన్న సైజు ఉన్నాయి కాబట్టి 70 రూపాయలకే అమ్ముతున్నారు. మరి పెద్ద సైజు అంటే 100 రూపాయలకే అమ్ముతారంట. చాలా అంటే చాలా తక్కువ ధరకి. ఇంత తక్కువ ధరకు నేను ఎప్పుడు చూడలేదు. మీకు కూడా చూడండి, ఒక్కొక్క పబ్లిక్ మాత్రం ఎరగబడుతున్నారు. చాలా అంటే చాలా తక్కువ, చీప్ రేటు. చూడండి ఎంత తక్కువకు ఉన్నాయో ఇవన్నీ కొరమీన్లు. చాలా అంటే చాలా తక్కువ ధరకి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్క చేప చూసి చూసి నేనైతే మస్తు కొనుక్కున్నాను. నా పెళ్ళానికి చాలా ఇష్టం అంటేనే మార్కెట్కి వచ్చాను. మార్కెట్కి వచ్చిన తర్వాత తెలిసింది ఇంత తక్కువ ధరకే చేపలు దొరుకుతాయా. చూడండి, రెడ్ పాంప్లెట్ అంటారు. ఇవి రెడ్ పాంప్లెట్ చాలా అంటే చాలా సముద్రం నుంచి వస్తాయి. మార్నింగ్ పూట వచ్చారంటే చాలా ఫ్రెష్ చేపలు మాత్రమే దొరుకుతాయి మీకు. మీకు నచ్చిన విధంగా మీకు ఏ చేప కావాలంటే ఆ చేపలు దొరుకుతాయి. కొనొచ్చు, తీసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ ధరకు. అందరూ ఎగబడి ఎగబడి మార్నింగ్ టైం వచ్చిందంటే చాలు ఈ చేపల మార్కెట్ అంతా రష్ రష్గా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే చాలా చేపలు ఉన్నాయి ఇక్కడ. మీకు ఏ చేప కావాలి, ఎంత తక్కువ కావాలి, ఏ రేట్లో కావాలన్నా కూడా ఇక్కడ చేపలు దొరుకుతూ ఉంటాయి. మీకు ఎలాంటి చేప అయినా ఇక్కడ చాలా తక్కువ ధరకే. మా రోడ్ల పైన పెడతారు, 150, 200, 300 చెప్తుంటారు. కానీ ఇక్కడ అట్లా కాదండి, 100 బిలోనే ఉంటుంది ఏదైనా. 100 నుంచి చాలా తక్కువ, చీప్ క్వాలిటీ. చూడండి, ఇవి కట్లే గ్యాస్ కట్ అంటారు. గ్యాస్ కట్ చేపలు కూడా చాలా తక్కువ రేటుకే ఉన్నాయి. గ్యాస్ కట్ చేపలు, బొచ్చెలు, రవ్వలు, కంచలు ఇవన్నీ ఇంత తక్కువ ధరకే ఉంటాయి. చాలా అంటే చాలా చీప్ క్వాలిటీ ఉంటుంది, మస్తు ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఎలాంటి మిస్ కావద్దు. క్వాలిటీ విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. క్వాలిటీ విషయంలో చేపలు అతి చూడండి, ఎగబడి ఎగబడి ఎట్లా కొంటుంటారు. చేపలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మీకు నచ్చిన చేపలు తీసుకోవచ్చు. చూడండి, ఇక గ్యాస్ కట్ ఇక్కడ ముళ్ళు లేని చేపను కూడా మీకు రెడీ చేసి ఇస్తారు, తీసుకోండి. 150 కేజీనంట. అపోలో ఫిష్ కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇంత తక్కువ ధరకి నేను ఎక్కడ చూడలేదు. మార్కెట్ మొత్తం మార్నింగ్ పూట చాలా అంటే చాలా సముద్రం నుంచి వెహికల్ నుంచి చేపలు, రకరకాల చేపలు, సముద్రంలో ఎన్ని రకాలు ఉన్న చేపలు అన్ని చేపలు ఇక్కడికి వస్తుంటాయి. నచ్చే విధంగా చూడండి ఎలా పారపోస్తున్నారు. ఒక్కొక్క చేప చూస్తుంటే బా టేస్ట్ కూడా అదిరిపోతుంటుంది. అంత చేపలు ఉంటాయి. సముద్రం చేపలు ఇంత అద్భుతంగా ఉంటాయని నేను కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయలేదు. మీకు నచ్చినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ఎక్కడో కాదు, బేగం బజారు మచ్చి మార్కెట్ అంటారు. బేగం బజార్లో చాలా తక్కువ రేటుకే దొరుకుతుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా చూడండి పబ్లిక్ చూడండి, మార్నింగ్ టైం వచ్చింది, చాలా పబ్లిక్ ఎగబడి ఎగబడి కొంటుంటారు. ఇక్కడ చూడండి.